సచ్చరిత్ర చదువుతూ ఉంటారు కదా మ్యామ్. చదువుతున్నప్పుడు ఎలా అనిపిస్తూ ఉండేది మీకు? కొన్ని టైమ్స్ ఏమనిపిస్తదంటే లాస్ట్ ఎండింగ్‌కొచ్చినప్పుడు బాబా వెళ్ళిపోయారు అని వచ్చినప్పుడు అది తెలియని భావోద్వేగం. మనం అక్కడే ఉన్నాము, ఆయన వెళ్ళిపోతున్నారు అనే ఫీలింగ్ నాకనిపించింది అది చదివేటప్పుడు.
అవును. అవును. అవును.
అందులో లీనమైపోతాం.
అవును.
మీకెలా అనిపించేది?
ఫస్ట్ టైం అంటే ఇప్పటికి దాదాపు కొన్ని వందల సార్లు పారాయణ చేసేసి ఉంటాం.
ఓకే. హ్మ్.
అయితే ఒకసారి నేను మామూలుగా అంటే పారాయణ చెయ్యాలి, నాకు లేట్ అయిపోయింది, నేను రన్నింగ్ రేస్లో ఉన్నాను. సరే బాక్స్ ఓపెన్ చేసుకుని ఆ తింటూ అట్లీస్ట్ వింటూ అనుకుంటూ ఉందాం అన్నట్టుగా టైం లేదు ఆ రోజు, ఎందుకో మాకు వీలుగా లేదు.
హ్మ్. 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 హ్మ్.
సరే అని చెప్పేసి సరే వింటూ అన్నా కంప్లీట్ చేసేద్దాం ఇన్ టైంలో అని చెప్పేసి పెట్టుకుంటూ వింటున్నాను.
హ్మ్.
దాంట్లో ఆయన నిష్క్రమించింది దాంట్లో వచ్చింది.
వచ్చింది. కరెక్ట్‌గా ఆ టైంకి.
అసలు నోట్లో అది పెట్టి అసలు తినాలో మింగాలో వద్దో అర్థం కాలేదు. అసలు వెంటనే ఏడ్చేసాను నేను. ఏడ్చేసి అరే ఆ పరిస్థితిలో నేను ఇక్కడ అన్నం తింటమేంటి, అది ఎప్పుడో జరిగిపోయింది కానీ ఆయన ఉన్నారు, కానీ దాన్ని తట్టుకోవడం అనేది చాలా కష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదొకటే కాదు, శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో కూడా ఒక చిన్న బాబుగా ఉంటారు శ్రీపాద శ్రీవల్లభులు.
అవును. హ్మ్. హ్మ్.
అయితే ఒకరు వచ్చి మా అప్పు తీర్చాలంటారు. అంటే అప్పు తీర్చాలంటే ఎట్లా అంటే ఎవరినన్నా పంపించమంటారు. అంటే ఈయన చిన్నవారు, 3 ఏళ్ల బాబు.
హ్మ్.
ఆయన అంటారు నేను వెళ్తాను తాత, నేను వెళ్ళి అక్కడ వాళ్ళకి పని చేస్తానంటే ఏడుస్తారు. నాకు కూడా ఏడుపు వచ్చింది. చిన్నవాడంటే మనం చాలా ముద్దుగా చూస్తాం.
అవును.
వెళ్తారు. వెళ్ళిన తర్వాత అతనికి రాగి చెంబులు అవేవో అమ్ముతారు అనమాట.
హ్మ్. హ్మ్.
దానికి పెద్ద స్టోరీ అది. అయితే అక్కడికి వెళ్తాడు.
Okay ma'am.
వెళ్ళిన తర్వాత మరి నేను అమ్మిన తర్వాత నీ ఇష్టం అని చెప్తారు శ్రీపాద శ్రీవల్లభులు.
శ్రీపాద శ్రీవల్లభులు. హ్మ్.
చెప్పినప్పుడు ఈయన ఏం చేస్తాడంటే అక్కడ ఒక తీసుకుని చూస్తూ ఉంటాడు.
హ్మ్.
ఒక సత్తు అంటే నీ డబ్బులకి ఇదే వస్తుంది అని చెప్పేసి ఆయన ఇస్తారు. అయితే మరి నేను తీసేసుకుంటున్నా, వాళ్ళకి ఇచ్చేస్తాను చెప్పి ఒక ఆయనకి ఇచ్చేస్తాడు దానం చేసి.
హ్మ్. హ్మ్.
ఇతనికి అర్థం కాదు, ఆ దానం చేస్తాడంటే ఈయనకి దారిద్ర్యం వస్తుంది.
ఓకే.
అటువంటిది ఆ పని చేస్తాడు. అప్పుడు కూడా బాధ అనిపించి చంటి పిల్లాడిని అక్కడ పంపించి పని చేయించడం అనేది అట్లా. అంటే కొన్ని కొన్ని ఎట్లా అంటే అనుభూతి, ఎట్లా అనుభూతి అన్నారు దీన్ని ఏమంటారంటే మన పిల్లాడైతే మనం అట్లా పంపిస్తామా, మనమైతే ఇట్లా ఉంటామా అనేది ఒక ఫీలింగ్.
హ్మ్. అది చదువుతున్నప్పుడు మనం అక్కడే ఉన్నాం, చూస్తున్నాం, అందులో లీనమైపోతాము. హ్మ్. హ్మ్.
అట్లాంటి ఫీలింగ్ లోకి మనకు తెలియకుండానే మనం వెళ్ళిపోతాం.
హ్మ్.
అది ఎన్నో చోట్ల ఎన్నో సందర్భాల్లో అట్లా అవుతూ ఉంటుందంట.
అవును. జరుగుతూ ఉంటుంది. అవును.
అది చాలా బాధ కలిగింది.
హ్మ్.
అదొక ఇది.
Okay ma'am. ఇంకొక సంకీర్తన మ్యామ్.
ఓకే,
నేను ఈ రోజైతే ఫిక్స్ అయ్యాను. మొత్తం ఎన్ని వీలైతే అన్ని బాబా పాటలు మీ ద్వారా వినాలి అని చెప్పి.
నాకు కూడా హ్యాపీ.
<chuckles>
ఎందుకంటే మాటల కంటే మాటలు చెప్పడంలో ఏమన్నా శాస్త్రబద్ధంగా కానీ ఇంకొక రకంగా కానీ నిరూపించడం చేయలేం.
హ్మ్.
పాట అంటే మనసుని ఆర్తి చేయగలుగుతాం.
హత్తుకునేలా ఉంటుంది. హ్మ్.
డాక్టర్ గొల్లపల్లి రామకృష్ణ గారు అని ఆయన చాలా బాబా పాటలు రాశారనమాట.
హ్మ్. Okay ma'am.
ఎన్నో పాటలు ఆయన కొన్ని దాదాపు 5000 పాటలు రాశారు.
హ్మ్.
అంటే అందరు దాంట్లో బాబా పాటలు దాదాపు ఒక 2-3 వేలు రాసి ఉంటారు ఆయన పాటలే.
హ్మ్. Okay ma'am. 2003.
2000 పాటల దాకా రాసి ఉంటారు ఆయన.
హ్మ్.
ఆయన రాసినటువంటి పాటను పాడాను.
ఓకే.
ఒక సాయి ఉన్నాడు, ఓ సాయబున్నాడు, ఒక బికారి ఉన్నాడు, ఒక ఫకీరు ఉన్నాడు, ఎవరైతేనేమి ఆపద్బాంధవుడు, ఆవులగాచిన వాడే అర్జునుడు, సాయినాథుడు సద్గురునాథుడు, సాయినాథుడు సద్గురునాథుడు, సచ్చిదానందుడు షిరిడీ ధాముడు, సచ్చిదానందుడు షిరిడీ ధాముడు. ఒక సాయి ఉన్నాడు, ఓ సాయమున్నాడు, ఒక బికారి ఉన్నాడు, ఒక ఫకీరు ఉన్నాడు, మంచిని పెంచిన వాడే మానవీయుడు, మమతను పంచిన వాడే మహనీయుడు, మంచిని పెంచిన వాడే మానవీయుడు, మమతను పంచిన వాడే మహనీయుడు, మానవతను కలిగిన వాడే మహిళా దేవుడు, మానవతను కలిగిన వాడే మహిళా దేవుడు, భరోసా బ్రతుకిచ్చిన వాడే గురుదేవుడు, పూజనీయుడు, భరోసా బ్రతుకిచ్చిన వాడే గురుదేవుడు, పూజనీయుడు, సాయినాథుడు సద్గురునాథుడు సచ్చిదానందుడు షిరిడీ ధాముడు. ఏ రుసుములు కోరని వాడు నిరాడంబరుడు, ఏ పదవుల నాశించని వాడు, నిత్య బిచ్చగాడు, పాడుబంట మసీదులో నివాసమున్నాడు, చిరుగుల దుస్తులతోనే తిరుగాడినాడు. సాయినాథుడు సద్గురునాథుడు సచ్చిదానందుడు షిరిడీ ధాముడు. ఒక సాయి ఉన్నాడు, ఒక సాయి ఉన్నాడు, ఒక బికారి ఉన్నాడు, ఒక పకీరు ఉన్నాడు. ఎవరైతేనేమి ఆపద్బాంధవుడు, ఆవులగాచిన వాడే అర్జునుడు. సాయినాథుడు సద్గురునాథుడు సచ్చిదానందుడు షిరిడీ ధాముడు. సాయి రామా సాయి రామా సాయి రామా సాయి రామా సాయి రామా సాయి రామా.
నేను ఇందాక అన్నట్టే నిజంగానే అక్కడికి తీసుకెళ్ళిపోయారు. ద్వారకామాయికి తీసుకెళ్ళిపోయారు. మ్యామ్, ఇప్పుడు పాట పాడేటప్పుడు అందులోనే ఉంది. ఒక సాయి ఉన్నాడు, ఒక సాయిబున్నాడు. అలానే పాడుబడ్డ మసీదులో ఉన్నాడు అని చెప్పి. అయితే ఈ మధ్య కాలంలో బాబా భక్తులు ఎంతగా పెరుగుతున్నారో ఇది చూసి చాలామంది ఆయన మన హిందూ దేవుడు కాదు, ఆయన్నెందుకు పూజిస్తున్నారు? ఇది చాలా ఎక్కువవుతుంది. కానీ బాబా ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా ఆయన మసీదులో ఉన్నాడు. కానీ పాడుబడ్డ మసీదులో ఉన్నాడు. ఎప్పుడు మీరు ముస్లిమ్స్ దేవుణ్ణి అల్లాని కొలవండి అని ఎప్పుడు బాబా చెప్పలేదు. మీరు ఇలానే కొలవాలి అని చెప్పి. అటువంటిది చాలా మంది ఇప్పుడు నేనిప్పుడు చెప్పినట్లుగా ఆయన మన దేవుడు కాదు, ఆయన్ని పూజించొద్దు అనే వాళ్ళు కూడా కొంత పెరిగిపోయారు. అసలు దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
పూజించవద్దు అని చెప్పే అధికారం ఎవరికీ లేదు.
హ్మ్.
మొట్టమొదటి విషయం, ఎవరికి ఎవరి మీద గురి కలుగుతుందో మనకు తెలియదు. ఒకడు రాముడు అంటారు, ఒకడు కృష్ణుడు అంటారు, ఒకడు వెంకటేశ్వరుడు అంటారు, ఒకసారి దుర్గమ్మ అంటారు, రకరకాలుగా ఇన్ని పేర్లు పెట్టుకున్నది, ఇంతమంది దేవతల్ని మనం పెట్టుకున్నది ఎందుకు అంటే ఎక్కడో ఒక చోట మనసు లగ్నమై ఒక్క క్షణమైన సహస్రనామాలు అంటాం.
హ్మ్.
ఆ సహస్రనామాల్లో ఒక్క నామం దగ్గరన్నా మన మనసు ఆయన మీద లగ్నమైతే అది తపస్సు. మనమెవరని చెప్పడానికి, నువ్వు వాళ్ళని పూజించొద్దు, బండరాయిని పూజిస్తున్నా అంటారు రకరకాల. అందులో ఈయన అవధూత, ఒక మహాత్ముడు. ఆయన మసీదులో ఉన్నాడా లేకపోతే ఇంకో చోట ఉన్నాడా అనేది కాదు, ఆయన ఉన్న చోటే భగవత్ ప్రదేశం అది. భగవంతుడు ఎక్కడ ఉంటే అదే. గురువు భగవంతుడు కంటే గొప్పవాడు కాబట్టి అక్కడ సకల దేవతలు నెలకొని ఉంటారు.
అవును.
గురువుని ఆశ్రయిస్తే సకల దేవతల్ని ఆశ్రయించినట్టు.
హ్మ్.
గురువు దొరకడం, సద్గురు దొరకడం కూడా చాలా ఒక పుణ్యవశాత్తు, అంటే పూర్వజన్మ సుకృతం వల్లనే మనకి మా సద్గురువు దొరికే అవకాశం ఉంటుంది. ఆ సద్గురువు దొరికారంటే మన మనసు ఏ గురువు దగ్గర లగ్నం అవుతుందో అదే మన గురుస్థానం, అక్కడే ఉండాలి. ఒకప్పుడు అంటే ఆయన, అందుకనే ఆయన్ని పూజించచ్చా పూజించకూడదా కాదు, మనకి ఎవరి మీద మనసు లగ్నమై ఆయన మన సర్వస్వం అనిపిస్తారో ఆయనకే మనం చేయాల్సి ఉంటుంది. అదే గురువు. అందుకే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ అన్నారు.
మహేశ్వర.
కౌత్సుడు చెప్పాడు ఈ విషయాన్ని. చెప్పి ఎందుకు చెప్పాడంటే ఈ త్రిమూర్తుల్ని సృష్టించిన పరబ్రహ్మ కంటే కూడా గొప్పవాడైన వాడు కాబట్టి ఆ గురువుని ఆయన ఎవరనేది కాదు, మన గురువు అంతే. ఎందుకంటే తెలుసు కదా, గురువుని దూషిస్తే అంటే భగవంతుడిని దూషించినా కూడా ఆయన ఓకే పర్వాలే ఏదో బాధలో అన్నాడు అని ఊరుకుంటారు ఎవరైనా సరే.
హ్మ్.
తల్లిదండ్రులను దూషించిన ఎవరు వాళ్ళు వాళ్ళు పోన్లే, కానీ గురువుని దూషించిన పాపం గురువు మాత్రమే తీయాలి. ఎందుకంటే గురువు దైవం కంటే గొప్పవాడు కాబట్టి. కాబట్టి ఆయన గురు దూషణ ఎప్పుడైతే ఇట్లా పూజించద్దు, ఇవంతా కూడా గురు దూషణ కింద వస్తుంది. గురువు అన్నాడంటేనే ఆ చుట్టుపక్కల ఇంక అసలు ఏం లేదు, రేడియస్లో ఇంకేమీ లేదు, ఎవరూ లేరు, సకల దేవతలు ఆయనలోనే ఉన్నారు, ఆయన పాద పద్మాల దగ్గరే ఉన్నారు. కాబట్టి ఇందాక చెప్పుకున్నాం గంగబోలే నిర్మలం సాయినామం. అట్లా మనసుకి ప్రశాంతతనిచ్చేది, నమ్మకాన్ని ఇచ్చేది, భరోసానిచ్చేది సాయి. కాబట్టి పూజించవచ్చు, మనకి ఎవరికి పూజించొద్దని చెప్పే హక్కు లేదు.